ఫ్రెండ్స్, చిన్నపిల్లలు మ్యాగీ ఎక్కువగా ఇష్టపడతారు కదా. ఊరికే ఆ మ్యాగీ మ్యాగీ అట్లా రెండు నిమిషాల్లో చేసుకుని తినకుండా ఈ విధంగా చేసి పెట్టండి. మ్యాగీ ఫస్ట్ వాటర్ పెట్టి వాటర్ మసలాలండి. వాటర్ మసిలిన తర్వాత లైట్గా సాల్ట్ వేయండి. మ్యాగీని ఈ మసిలే నీళ్ళలో వేయాలండి. వేసి దీన్ని మామూలుగా దగ్గరికి రానియాలి. చాలా కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకుంటే చాలా మెత్తగా కావాలి. కొంచెం దగ్గర దాన్ని దగ్గర పడదాకా ఉడికించుకోవాలి. ఈ స్నాక్కి కొంచెం ఉల్లిపాయ, పసుపు, ఉప్పు, కొంచెం chilli powder, two eggs, Maggi powder, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని బాగా బీట్ చేయాలండి. వీటిని దీన్ని బాగా బీట్ చేయాలి. బాగా మొత్తం కలిపేసేయాలి. ఇది కూడా దగ్గరికి ఉడిపోయి ఉడికిపోయింది చూసారా మ్యాగీ. ఇట్లా కావాలి దగ్గరికి. కొంచెం లైట్గా వాటర్ ఉంచుకుంటే సరిపోతుంది. ఈ ఎగ్ మిశ్రమాన్ని కూడా బాగా బీట్ చేసుకుంటే ఇట్లా అవుతుందండి. ఇట్లా దగ్గరికి చేసుకొని దాన్ని తీసుకొచ్చి ఇందులో బీట్ చేయాలి. ఈ ఉడకబెట్టుకున్న మిశ్రమాన్ని అంతా ఇందులో వేయాలండి. ఇందులో వేసి దగ్గరికి బాగా బీట్ చేయాలి. దాన్ని కూడా మొత్తం మొత్తం కలిసేటట్టు చేసేసుకోవాలి. మ్యాగీ మొత్తం ఎగ్ మిశ్రమంలో కలిపిపోయిందండి. దీన్ని కొంచెం బైండింగ్ కోసం ఏ మీ ఇంట్లో ఏ పిండి ఉన్నా పర్లే, ఆ పిండి వేసుకోండి. నేనైతే బార్లీ పిండి ఉంది మా ఇంట్లో, అది వేస్తున్నా. ఒక్క టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోద్ది బైండింగ్ కోసం, ఊడకుండా విడిపోకుండా విడిపోకుండా. ఇదిగోండి ఇట్లా ఎగ్ మ్యాగీ మిశ్రమాన్ని మొత్తం వేసుకొని ఇలా చేసుకోవాలండి. చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఈ మిశ్రమాన్ని మనం చిన్న చిన్నగా స్నాక్స్ లాగా వేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. రొట్టెల పీనం మీద అయితే మూడు నాలుగు వేయచ్చండి ఒకసారి.
ఇది చాలా చిన్నపిల్లలకి చాలా బాగుంటాయి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. మ్యాగీ వాళ్ళకి ఊరికే ఒకే రకంగా తిని తిని బోరు కొడుతుంది కదా, ఇట్లా పెడితే స్నాక్స్ లాగా పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి ఇదిగోండి ఒకే కాలిపోయిందండి, మళ్ళీ రెండో వైపు తిప్పేసుకున్నా. చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే. ప్రోటీన్ ఫుడ్, ప్రోటీన్స్ ప్రోటీన్స్ ఉంటాయి వాళ్ళకి, వాళ్ళకి ఇష్టమైన మ్యాగీతోని స్నాక్ చేసి పెట్టినట్టు ఉంటుంది. మీరు చిన్న చిన్న రొట్టెల పెనం మీద కూడా వేసుకోవచ్చండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేడిగా మ్యాగీ ఎగ్ స్నాక్ తయారైపోయిందండి. మీరు కూడా మీ పిల్లలకి ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టండి, ఒక వెరైటీ స్నాక్ చేసినట్టు ఉంటుంది.